శ్రీమన్నూపుర శంఖచక్ర తులసీ మాలాధరం కేశవం రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథస్సంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ వపుః పాపీయసాం దుఃఖకృతో శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయः సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందుప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం, గరుడ పురాణం అనే విషయాలపైన విచారణ. మహావిష్ణువు సాక్షాత్తు గరుత్మంతుడు వారికి ఉపదేశం చేస్తున్నటువంటి ఉపదేశాలు. మానవులు ఈ దేహాన్ని విడిచెట్టి భూలోకం నుంచి లోకాంతరానికి ప్రయాణం చేసేటప్పుడు పారలౌకిక క్రియలు తన కుమారులు కానీ బంధువులు కానీ వాళ్ళని ఉద్దేశించి ఆ రకంగా లోకాంతరానికి ప్రయాణం చేసేటటువంటి జీవులను ఉద్దేశించి పారలౌకిక క్రియలు ఏవి చేస్తూ ఉంటూ ఉంటారో ఆ పారలౌకిక క్రియల్ని శ్రాద్ధమని, ఇంకా అనేక రకములైనటువంటి 10 రోజులలో 12 రోజులలో చేసేటువంటి శ్రాద్ధ విశేషాలు, ఇంకా అనేక రకములైనటువంటి శ్రాద్ధ విశేషాలు. అంటే అనేక మంది మహర్షులు, అంటే బౌధాయన మహర్షి, ఆపస్తంభ మహర్షి, ఆశ్వలాయన మహర్షి, ఇలా అనేక మంది ఈ శ్రాద్ధ విధాన విషయంలో అనేక విధానాలు చెప్పి ఉన్నారు. దాంట్లో శ్రాద్ధకాలంలో పితృదేవతలను అర్చించడంతో పాటు విశ్వేదేవతలను కూడా అర్చించడం అనేటటువంటిది ఒకటి ఉంది. వాళ్ళు ఎందుకు, వాళ్ళను అర్చించవలసినటువంటి అవసరం ఏమిటి అనే విషయంలో గరుత్మంతుల వారితో శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి సమాధానాలు. వారు ఏమన్నారంటే, దక్ష ప్రజాపతి కుమార్తె అనే విశ్వ అనేటటువంటి ఒక ఆమె ఉండేదని, ఆమెను యమధర్మరాజు గారికిచ్చి దక్ష ప్రజాపతి వివాహం చేసినట్లు, వారు ఉభయులకి కూడాను 13 దేవతలు, విశ్వే దేవతలు అని పేరుతో జన్మించినట్టుగా చెప్పారు. ఇలాగా పురాణాంతరాలలో కూడాను శంఖస్మృతి మొదలైనటువంటి స్మృతులలో కూడా వాళ్ళను గురించినటువంటి విచారణ ఉంది. అయితే ఈ విశ్వేదేవతలని తప్పక మనం ఆరాధించవలసి ఉంటుంది. శ్రాద్ధంలో ప్రధానమైన అయినటువంటి వాళ్ళు పితృపితామహ ప్రపితామహులు అయినప్పటికీ కూడా వారే ప్రధానము, వారిని ఉద్దేశించే మనం శ్రాద్ధం పెడుతున్నాం. అయినప్పటికీ కూడా రక్షణగా రక్షకులుగా విశ్వేదేవతలు కూడా అక్కడ ఆరాధింపబడుతూ ఉండాలి అనే సిద్ధాంతాన్ని స్మృతికర్తలు అందరూ కూడాను నిర్ణయించారు. అందుకోసమని వీళ్ళను కూడా మనం ఆరాధించక తప్పదనమాట. అయితే 13 ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏ ఏ శ్రాద్ధాలలో ఎలాగా ఆరాధింపబడుతూ ఉంటారు అనే ఒక ప్రశ్న. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ పేర్లు ఏమిటి అని అన్నట్లయితే దక్ష క్రతువులు, అలాగే సత్య వసువులు, కాల కాముకులు, పురూరవ ఆర్ద్రవ, అలాగా ధను రుచి, అలాగే ధురి విలోచన, తర్వాత రుద్ర సంజ్ఞ. ఇలా 13 వాళ్ళ పేర్లు ఈ వ్యవహారాలతో వాళ్ళు కనపడుతున్నారండి. అయితే ఒక్కొక్క శ్రాద్ధంలో ఇద్దరేసు చొప్పున వాళ్ళని ఆరాధించడం జరుగుతోంది. అట్లా జరిగినట్లయితే 6 శ్రాద్ధ విశేషాలను బోధించి ఇద్దరు చొప్పున ఒక్కొక్క దాంట్లో ఆరాధింపబడుట అనే సిద్ధాంతాన్ని వారు ప్రతిపాదన చేసినప్పుడు ఇంకొక విశ్వేదేవుడు మిగులుతాడు. ఆయన రుద్ర సంజ్ఞ కలిగినటువంటి వాడు ఏకోద్దిష్టం అని ఒక శ్రాద్ధం చేస్తారు. దాంట్లో ఆయన పేరుతో ఆయన అక్కడ ఆరాధింపబడతాడు అని ఉంది. అయితే ఏ క్రతువులో ఏ శ్రాద్ధంలో ఎవరు ఎటు ఎట్లా ఆరాధింపబడుతున్నారు అనే విషయంలో శంఖస్మృతి, అలాగా మనుస్మృతి, గరుడ పురాణం ఇవన్నీ కూడాను తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా ఇష్టమైనటువంటి తను శ్రాద్ధకర్మలు ఆచరిస్తూ ఉంటూ ఉంటాడు. లేకపోతే అమావాస్య రోజున దర్శయాగానికి ముందు దర్శప్రయుక్తమైనటువంటి ఇష్టి అనే యాగం, ఆ యజ్ఞం పాడ్యమి నాడు జరుగుతుంది, ప్రతిపత్తిథి. కానీ పూర్వరోజున పిండపితృయజ్ఞం అని అనుష్ఠించవలసినటువంటి అవసరం ఉంది అని vedas లో గొప్పగా విచారణ చేయబడి ఉంది. ఆ క్రతువులో ఆ శ్రాద్ధంలో దక్షులు ప్రజాపతి, దక్షు క్రతు అనే పేరుతో కలిగినటువంటి విశ్వేదేవతలు ఆరాధింపబడుతూ ఉంటారని ఇష్టశ్రాద్ధే దక్షక్రతు సంకీర్త్యు వైశ్వదేవకౌ అనే వాక్య ప్రకారంగా నాందీముఖే సత్యవసు అన్నాడు. మనం కర్మాంగత్వేన ఉపనయనం కానీ చౌలం కానీ అలాగా కొన్ని స్మార్త కర్మలు చేస్తూ ఉంటాం. వాటల్లో కూడా తదంగత్వేన నాంది శ్రాద్ధం అని ముందు మొట్టమొదట్లో చేస్తారు. అక్కడ కూడా విశ్వేదేవతలను ఆరాధించాలి. అక్కడ వాళ్ళ పేర్లు ఏమిటంటే సత్య సంజ్ఞ, వసు సంజ్ఞ, సత్య వసు సంజ్ఞగా విశ్వేదేవా ప్రియంతాం ప్రియంతాం అని అంటూ ఉంటారు అక్కడ. అలాగే సాపిండ్యం అనేటటువంటి ఒకనొక శ్రాద్ధాచరణ 12 రోజుల్లో జరుగుతూ ఉండేటటువంటి దాంట్లో వాళ్ళు కాల సంజ్ఞక, కాముక సంజ్ఞక, కాలకామకౌ అని అంటారు. సాపిండ్యే కాలకాముకౌ, కాలశబ్దం చేత చెప్పబడే కాలము అనే పేరుతోనూ కాముకం అనే పేరుతో చెప్పబడే విశ్వేదేవతలు ఆరాధింపబడుతూ ఉంటారు అని విభాగం. అలాగా మామూలుగా శ్రాద్ధాదులు సంవత్సర కాలానంతరం ఆ తిథి రోజున చేసే శ్రాద్ధం నుందే పార్వణ శ్రాద్ధం అంటారు. దాంట్లో పురూరవులు ఆర్ద్రవ అనే పేరుతో ఉన్నటువంటి విశ్వేదేవతలని వాళ్ళు ఆరాధిస్తారు. ఆ పేరు వాళ్ళకి ఆ కాలంలో ఉన్నటువంటి విశ్వేదేవతల పేర్లు అవి. ఇకపోతే హిరణ్య శ్రాద్ధం అని ఇంకోటి చేస్తూ ఉంటూ ఉంటారు. దాంట్లో కూడా విశ్వేదేవతలు వస్తారు, వాళ్ళని ఆరాధించాలి. వాళ్ళ పేర్లు ఏమిటంటే ధను సంజ్ఞక, రుచి సంజ్ఞక. ధనురుచి అన్నారు, హేమశ్రాద్ధే ధనురుచి అని చెప్పారండి. తీర్థవిధి అని ఇంకో శ్రాద్ధం పెడతారు. అటువంటి చోట కూడా ఈ విశ్వేదేవతల ఆరాధన ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి ఆ దాంట్లో ఆ ఏ సంజ్ఞతో ఉన్నటువంటి విశ్వేదేవతలను అక్కడ ఆరాధిస్తారు అని విచారణ చేస్తే ధురి విలోచనవు, ధురి అని విలోచనమని ఈ రకమైనటువంటి పేర్లతో ఉన్నటువంటి ఆ విశ్వేదేవతల యొక్క ఆరాధన అక్కడ జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఏకోద్దిష్టంలో రుద్ర అనే పేరుతో ఉంటారు, వాళ్ళని అక్కడ ఆరాధిస్తారు. ఈ రకంగా 12 మంది, 13 మొత్తం. ఏచాత్ర విశ్వే దేవానాం విప్రాః పూర్వనియంత్రితా ప్రాంగుఖాన్యాసనాని అన్యేషాం విదర్భోపహతాని చ అని దేవల స్మృతి అని ఒక స్మృతి ఉంది. ఆ స్మృతిలో మాట్లాడుతూ విశ్వేదేవతలకి ఉద్దేదేవతలను ఉద్దేశించి బ్రాహ్మణులను భోజనం పెట్టడం, వారిని విశ్వేదేవత దేవోద్దేశేన మీరు నియమింపబడుతున్నారు అని వారికి మనం నిమంత్రణ చెప్పటం, వారు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రాంగుముఖంగా ఆసనాలు వేయాలి, దర్భలతోనూ కానీ అలాగా అన్నమాట. కానీ పితృదేవతలను ఉద్దేశించి ఏ బ్రాహ్మణ్ణి మనం ఆహ్వానం చేశామో అలాంటి వారికి ఇచ్చే ఆసనాలు దక్షిణాముఖంగా, దర్భలు దక్షిణాగ్రాలుగా ఆ రకమైనటువంటి తిలోదకాలతో అపసవ్యంతో వాళ్ళని ఆరాధించాలి. ఈ రకంగా దేవల మహర్షి విశ్వదేవస్థానంలో కల్పించే ఆసనాలు ప్రాంగుముఖంగా ఉండాలి. నిన్ని పితృదేవతల్ని ఆరాధించడంలో వాళ్ళకిచ్చే ఆసనాలు కానీ అవన్నీ అపసవ్యంతో దక్షిణ అభిముఖంగా ఉంటాయని ఈ విభాగాలన్నీ కూడా చేశారు. మనుస్మృతిలో మనుగారు మాట్లాడుతూ దేవకార్యా ద్విజాతీనాం పితృకార్యం విశిష్యతే అనంటూ దేవకార్యం కంటే పితృకార్యానికి ప్రాముఖ్యం ఉంటుందయా అని ఒక మాట అన్నారు ఆయన. అంటే అదేమిటండి, మనకు ప్రధానమైనటువంటి వాళ్ళు పితృదేవతలు కదా, దేవకార్యాత్ పితృకార్యం విశిష్యతే అన్నారు ఆయన. అయితే ఇక్కడ దేవతలను కూడా ఆరాధించాలి అని ఇంతవరకు మనం చెప్పాం. విశ్వే దేవతలు 13 ఉన్నారని వాళ్ళను కూడా ఒక్కొక్క శ్రాద్ధకాలంలో ఇద్దరేసి చొప్పున వేరు వేరు పేర్లతో ఉన్నటువంటి వాళ్ళని ఆరాధించాలి అని మనం అన్నాం. అయితే పితృకార్యానికే ప్రాముఖ్యం ఉంటుంది కానీ వాళ్ళని చెప్పినంత మాత్రం చేత వాళ్ళకి ప్రాముఖ్యం ఉంటుందని అంటానికి అవకాశం లేదు. అయితే ఇప్పుడు మరి అయినప్పుడు ఈ విశ్వేదేవతలను నువ్వు ఎందుకు పిలిచినట్టు అని అంటే దీనిపైన ఇక్కడ మాట్లాడుతూ దేవతల యొక్క అనుగ్రహం వలన ఈ విశ్వేదేవతలు ఈ యాగ సంరక్షకులు. ఇప్పుడు మనం శ్రాద్ధాదులు ఏదైతే ఆచరిస్తున్నారో పితృపితామహాదులను ఉద్దేశించి ఆ యజ్ఞాన్ని ఆ యాగాల్ని రక్షించాలి అన్నట్లయితే విశ్వేదేవతలు లేకపోయినట్టయితే ఆ శ్రాద్ధ రక్షణ జరగదు. అందుకోసం వాళ్ళు కూడా మనకు అవసరమే, వాళ్ళని కూడా ఆరాధించాలి. అయితే వీళ్ళల్లో ముందు ఎవరిని ఆరాధించాలి, ఎవరిని తర్వాత ఆరాధించాలి అని విభాగాలలో శ్రాద్ధకాలంలో మాత్రం విశ్వేదేవతల్ని ముందు ఆరాధించాలి అని నిర్ణయించారు. ఎందుకోసం అలా నిర్ణయించారు అన్నట్లయితే రక్షకులు కదండి. రక్షణ లేకుండా మనం శ్రాద్ధం ప్రారంభించామనుకోండి, ఈ లోపల హఠాత్తుగా అమాంతంగా రాక్షసులు వచ్చి పాడు చేసేసారు శ్రాద్ధాన్ని, వాళ్ళు చేయనివ్వలేదు.
ఆ తర్వాత రక్షణ ఏర్పరచుకుంటే మాత్రం ప్రయోజనమేముంది? చేయి కాలిన తర్వాత ఆకు పట్టుకున్నట్టు వాడెవడో, అదేం పెద్ద బుద్ధిమంతుల లక్షణం అండి. అందుకోసాన్ని ముందే మనం రక్షణ చేసుకోవాలి. అయితే మరి వేదాలలో దీని గురించి ఏమనుంది అనే విషయం గురించి మాట్లాడదాం. ఇంద్రో వృత్రగుం హత్వా అసురాన్ పరాభావ్య సోమావాస్యాం ప్రత్యాగచ్చతు తే పితరః పూర్వేద్యురాగచ్చన్ పితృన్ యజ్ఞో గచ్చతు అని పిండపితృయజ్ఞ ప్రకరణం. అంటే ఆహితాగ్ని ప్రతిపద్ దర్శపూర్ణమాస యాగాలు చేయవలసినటువంటి కర్తవ్యం ఉంది. అయితే దర్శయాగము పాడ్యమి నాడు చేయాలి, పూర్ణిమాయాగం తర్వాత రోజున పాడ్యమి నాడు చేయాలి. ప్రతిపత్ కర్తవ్యాలు అవి. కానీ పిండపితృయజ్ఞ విషయంలోకి వచ్చేటప్పటికల్లా అమావాస్య నాడే పిండపితృయజ్ఞం చేయాలి అని బోధించటం కోసమని ఈ వృత్తాంతం అంతా బయలుదేరి మాట్లాడుతోంది. దేవేంద్రుడు వృత్రాసుర సంహారం కోసం వెళ్ళాడు, వాడిని సంహరించాడు. వాడితో పాటు చాలామంది యుద్ధానికి వచ్చారు. వాడు అంత తెలివి తక్కువవాడా? లోకాలన్నీ ఎదవరునో తద్వృత్రస్య వృత్రత్వం అంటే vedas ల్లో మొత్తం దేశాలన్నీ కూడాను ఆవరించేస్తాడు వాడు. అగ్నిశోముల్ని ఇద్దరినీ కూడాను దంతాలలో వక్క చెక్క పెట్టినట్టుగా నొక్కి పెట్టి పెట్టాడండి వాడు. అప్పుడు ఆ దేవేంద్రుడు వృత్రాసురుడిని సంహరిస్తుంటుంటే ఆ లోపల ఉన్న అగ్నిశోములు చెబుతారు, ఇంద్రా లోపల మేమున్నాం అని అంటారు. మా ప్రహారావమంతస్వ ఇతి ఆవాము అంతస్వహ, మీ ఇద్దరం కూడా లోపలున్నామయ్యా అని వాళ్ళు చెబుతారండి. అయితే బయటకు రావటానికి వీలు లేకుండా పళ్ళలో పట్టేసేసి గట్టిగా నొక్కి పట్టి కూర్చున్నాడు వాడు. ఏం చేయాలి అని ఆలోచించాడు దేవేంద్రుడు. అప్పుడు ఆయనకి శీతరూరం అని ఒక చలిజ్వరాన్ని పుట్టిస్తాడు. ఆ చలిజ్వరానికి వాడు ఆవలిస్తాడు. ఆవలిస్తే అమాంతంగా బయటకు వచ్చేస్తారు వాళ్ళిద్దరు కూడాను. అందుకోసమని తస్మాజ్జంజభ్యమానాదగ్నిశోభం నిరక్రామతాం, ఆ జంజభ్యమానాత్ అనమాట. వాడు ఆవలిస్తున్నాడు, ఇంకా ఇదేరా సమయం ఉన్నారు, అమాంతంగా దూకి బయటకు వచ్చేసారు. తెలియలా. ఆ రకంగా వాడిని సంహరించినప్పుడు వాడితో పాటు చాలామంది వాడి అనుయాయులు కూడా రాక్షసులు కూడా యుద్ధానికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా అసురాన్ పరాభావ్య, వాళ్ళను కూడా తిరస్కరించాడు, నెట్టేశాడు, గెంటేశాడు, పొమ్మన్నాడు. సోమావాస్యాం ప్రత్యాగచ్చతు. ఆయన తిరిగి ఏ రోజున వచ్చాడు అంటే అమావాస్య రోజున ఇంటికి వచ్చాటండి తిరిగి. అప్పటికి పితృదేవతలు వచ్చి ఇంట్లో కూర్చుని ఉన్నారట. అదేమిటండి, వాళ్ళు అమావాస్య వచ్చిందంటే ఇంటికి వచ్చేస్తారండి.
అంటే ఆ రోజున వాళ్ళకి సంబంధించి ఏదైనా శ్రాద్ధం కానీ, ఆహారం కానీ, తిలోదకాలు కానీ, పిండదానం కానీ, అన్నం కానీ ఏదైనా పెడతారేమో తన కుమారులు కానీ తర్వాత వంశస్థులు తిందామని వస్తారట వాళ్ళు పాపం. సోమావాస్యాం ప్రత్యాగచ్చతు తే పితరః పూర్వేద్యురాగచ్చన్ పితృను యజ్ఞో ఆగచ్చతు. ఆ పితృదేవతలను ఉద్దేశించి పితృదేవతలతో పాటు యజ్ఞం కూడా వచ్చేసిందిటండి. అయ్యో, యజ్ఞం స్వర్గలోకంలో ఉంటుంది, దేవతల దాన్ని ఆరాధిస్తూ ఉంటూ ఉంటారు. కానీ పితృదేవతలతో పాటు ఆ యజ్ఞం కూడా భూలోకంలోకి వచ్చేసింది. ఆ యజమాని అది ప్రస్తుతం దేవేంద్రుడి ఇంట్లో ఉంది. దేవేంద్రుడు మరి స్వర్గలోకంలో ఉంటాడుగా, అక్కడికి వచ్చేసాటండి. అప్పుడు ఎందుకోసమని ఇలాగా జరుగుతోంది అని మనం ఆలోచించినట్లయితే, పూర్వం ఆ పితృదేవతలు ఇంటికి వచ్చేటప్పటికల్లా ఉన్నటువంటి వాళ్ళందరినీ చూచి మనం వీళ్ళని ఆరాధించవలసినటువంటి అవసరం ఉంది అని అనుకున్నట్టు ఆయన. తందేవా పునరయాచంత తమేభ్యో న పునరదదు తే బ్రువనువరం వృణావహే అథవ పునర్దాస్యామః అని అంటుందండి శృతి. అసలు ఇతను ఎందుకోసమని ఈ రకంగా పూర్వదినంలోనే అమావాస్య రోజున పితృదేవతలందరూ వచ్చి కూర్చున్నారబ్బా అంటే, ఇంద్రుడు ఇంటికి వచ్చేటప్పటికల్లా వీళ్ళందరూ కనపడ్డారు, వాళ్ళతో పాటు యజ్ఞం కూడా వచ్చేసింది. చూశాడు ఆయన. సరే, ఇదంతా దేవతలకు అర్థమైపోయింది. రే దేవతల్లారా, మనమందరం కూడాను వెర్రిమొహాలేస్తున్నాం, మనకు ఆరాధ్యమైనటువంటి యజ్ఞం కాస్త మన దగ్గర లేదు. ఇప్పుడు పితృదేవతలు వెళ్ళిపోయినారు, వాళ్ళతో పాటు వెళ్ళిపోయిందిరా యజ్ఞం అని అనుకున్నారు. తెలుసుకున్నారు, విషయం అర్థమైపోయింది. వాళ్ళు సర్వజ్ఞులు, సామాన్యులేం కాదు. అప్పుడు వాళ్ళు పితృదేవతల దగ్గరికి వచ్చి అమావాస్య రోజున, పితృదేవతలారా, యజ్ఞం ఎప్పుడు మా దగ్గరే ఉంటుందండి, ఈ రోజున మీ దగ్గరికి వచ్చింది, దయచేసి మా యజ్ఞాన్ని మాకు మీరు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము అని వాళ్ళు సవినయంగా పితృదేవతల్ని ప్రార్థించారు. తందేవా పునరయాచంత, తమ్మంటే ఆ యజ్ఞాన్ని దేవతలందరూ యాచించారు. తమేభ్యో న పునరదదుహు, వాళ్ళకి ఈ పితృదేవతలు యజ్ఞాన్ని మీకు మేము ఇవ్వము అని చెప్పేశారు, ఖరాఖండిగా చెప్పేశారు.
ఏమిటయ్యా అలా అంటే ఎలాగా, ఇదివరకు నుంచి మా దగ్గర ఉన్న యజ్ఞం కదా అంటే, మాకేదైనా వరం ఇస్తానంటే అప్పుడు మేము ఇస్తాము, వరం ఇవ్వకుండా మేము ఇవ్వము అని అంటూ వాళ్ళు కొంచెం పట్టుదల పట్టారు. తమే తే బ్రువను వరం వృణావహే అథవా పునర్దాస్యామః. అప్పుడు మేము మీకు వరం ఇస్తాము, మా యజ్ఞాన్ని మళ్ళీ మాకు ఇవ్వవలసింది అని దేవతలు అంగీకరించారు. వరం ఇవ్వటానికి ఒప్పుకున్నారు వాళ్ళు. అయితే ఒక ప్రార్థన ఏమంటారంటే వాళ్ళు పితృదేవతలు, అస్మభ్యమేవ పూర్వేద్యుః క్రియాతాయతి అని వాళ్ళ యొక్క ప్రతిజ్ఞ. మీకు మిమ్మల్ని ఉద్దేశించి అందరూ కూడాను హవిర్భాగాలు ఇస్తారు, మాకు మమ్మల్ని ఉద్దేశించి కూడాను శ్రాద్ధాదులలో అగ్నిముఖంగా హవిర్భాగాలు ఇస్తూ ఉంటారు. అయితే మీకు ఇచ్చేదానికంటే ముందు మాకు ఇస్తాను అంటే మేము మీకు యజ్ఞాన్ని మళ్ళీ తిరిగి ఇస్తాం అని వాళ్ళు కోరారండి. అంటే దేవతలు మొదటి నుంచి చాలా గొప్పవాళ్ళు, పితృదేవతలు గొప్పవాళ్లే, వాళ్ళు మాత్రం తక్కువ వాళ్ళ? పితృదేవతలు అని వాళ్ళు కూడా దేవశబ్దం ఉందిగా, అంటే పితరశ్చ తే దేవాశ్చ అని ఇంకో విశేషణం కూడా ఉంది వీళ్ళకి. పితరులు ప్లస్ దేవులు అనే రెండు విశేషణాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చాలా గొప్పవాళ్లే. అందువలన మీ యాగం కంటే, మీ యాగంలో మీకు ఆవిర్భాగాలు ఇవ్వటం కంటే ముందుగా మాకు కనుక మీ యాగం సహజంగా పాడ్యం నాడు జరుగుతుంది. ప్రతిపత్తు, పాడ్యం అంటే ప్రతిపత్తుని సంస్కృతంలో ప్రతిపత్తు అంటారు. ఆ రోజున దర్శయాగము పూర్ణిమ యాగాలు చేసుకుంటూ ఉంటారు. ఆ యాగానికి ముందు అమావాస్య ఉంటుందిగా, ఆ రోజున మాకు ఇచ్చేసేసి మాకు ఆవిర్భాగాలు ఇచ్చి మమ్మల్ని ఆరాధించి మమ్మల్ని పంపించిన తర్వాత మీరు చేసుకోండి అని వాళ్ళు పట్టుబట్టారు. తమేభ్యః పునరదదుః. సరే అయితే ఎలాగోలా ముందు యజ్ఞం బయటికి రావాలి, అదేమో వాళ్ళు పట్టేసి కూర్చున్నారు, మనం ఏం చేయాల్సిందో అర్థం కావట్లేదు, పైగానేమో వరం అడుగుతున్నారు పితృదేవతలు, మనం కాదంటే ఇప్పుడంతా కూడా బెడిసి కొడుతుంది, అసలు కథ ఆగిపోతుంది. అందుకోసం ఏమన్నారంటే, అలాగే మీకే మాకంటే ముందు ఆహారము, పూజ, గౌరవం, మర్యాద, యజ్ఞము అన్నీ కూడా జరుగుతాయి అని వీళ్ళు అంగీకరించారు. తమేభ్యః పునరదదు తస్మాత్ పితృభ్యః పూర్వేద్యుః క్రియతే యత్ పితృభ్యః పూర్వేద్యుః కరోతి పితృభ్య ఏవ తద్యజ్ఞం నిష్క్రీయ యజమానః ప్రతనుతే అన్నారండి. అందువలన పూర్వేద్యుః కరోతి అండి, అంటే దర్శయాగం ప్రతిపద్దినం మందు జరగబోయేదానికి ముందుగానే అమావాస్య రోజునే పితృదేవతలను ఉద్దేశించి యాగాలు చేయటానికి వాళ్ళంతా కూడా అంగీకరించారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ యజ్ఞం వాళ్ళు ఇచ్చారట. అంచేత అమావాస్య రోజున ఇక్కడ పితృదేవతలకి ఆరాధించటం, ఆ యజ్ఞం మరుసటి రోజున, అందుకనే నిష్క్రియ యజమాన ప్రతనుతే ఓ మాట కూడా ఉంది. అక్కడ ఏం కనపడుతోంది అంటే తస్మా పూర్వేద్యుః క్రియతే యత్ పితృభ్యః పూర్వేద్యుః కరోతి పితృభ్య ఏవ తద్యజ్ఞం నిష్క్రియ యజమానః ప్రతనుతే అనుంది. అంటే వాళ్ళు కొనుక్కున్నారు పితృదేవతల స్వాధీనమైపోయినటువంటి యజ్ఞాన్ని వరమిచ్చి మాకంటే ముందు మీకు ఆహారం, గౌరవం, మర్యాదలు, హవిర్దానాలు, యజ్ఞాలు, అనుష్ఠానాలు, ప్రార్థనలు అన్నీ కూడా చేస్తారు అని అంగీకరించడం చేత ఆ మళ్ళీ ఆ యజ్ఞాన్ని వాళ్ళ యజ్ఞాన్ని కొనుక్కున్నట్టు అయిందనమాట. అక్కడి నుంచి మరుసటి రోజున అమావాస్య రోజున అయిపోయింది. ఆ మరుసటి రోజున పాడ్యమి ప్రతిపత్తి అంటాం మనం సంస్కృత మర్యాదలో. ఆ ప్రతిపత్తి రోజున దేవతలను ఉద్దేశించి యాగం చేస్తారు. అంటే ఇప్పుడు ఏమిటి, దేవతాయాగము పితృదేవతాయాగము రెండు యాగాలు ప్రాప్తిచ్చినాయి. దాంట్లో అమావాస్య రోజున పితృదేవతాయాగం ముందే అయిపోతుంది. అందుకోసమే వివాహాదులు ఇంకా ఉపనయనాదులు ఇలాంటివన్నీ ఆచరించటానికి ముందుగానే నాంది శ్రాద్ధం చేస్తారయ్యా. అంటే పితృదేవతలు ముఖ్యం మనకి, వాళ్ళని ఆరాధించడం చాలా అత్యవసరం అనే విషయం మనకి అనుభవంలో చాలా చోట్ల కర్మకాండలో కనపడుతోందన్నమాట. అందువలన పితృకార్యం ప్రధానం, ప్రధానస్య కర్మణః పూర్వమేవ, పితృకార్యం ప్రధానం కనుకనే దేవతాయాగం పాడ్యం నాడు జరగబోతోంది తెల్లవారితే, దానికి ముందుగానే అమావాస్య రోజునే పితృదేవతలను ఉద్దేశించి పిండపితృయజ్ఞం చేయడం అనేది సంప్రదాయంగా ఉంది. ఈ విషయం వేదాలలో ఎంతో గొప్పగా వివరణ చేసి ఉంది. దేవేంద్రుడు ఈ రకంగా ఆచరించినట్టు, ఆయన కూడా అమావాస్య రోజున ఇంటికి వచ్చినట్టు, పితృదేవతలను చూచినట్టు ఈ వృత్తాంతాలన్నిటి కూడాను మనం పరిశీలించినట్లయితే, అలాగే గరుడ పురాణం, అలాగే గరుడ పురాణంలో చెప్పినటువంటి విశేషాలు, మనుస్మృతి, ఇవన్నీ కూడాను పితృదేవతలకి ప్రాధాన్యం ఇచ్చినట్టు కనపడుతోంది. దేవతా కార్యం తర్వాత అయినప్పటికీ శ్రాద్ధాదుల్లో మాత్రం విశ్వదేవతలను ముందు ఆరాధించడం అనే విషయం ఉంటుంది. దాని గురించి ఇంకా విశేషాల తర్వాత చెప్తారు ఆయన. మనం విషయాలని మాట్లాడదాం. దాని తర్వాత రాబోయేటటువంటి ఎపిసోడ్లో వీరిని కూడాను వివరణ జరుగుతుంది. ఇంతటితో ఈ ఉపన్యాసం స్వస్తి.